Team India cricketers Pakistan cricketers కి షేక్ హ్యాండ్ ఇస్తారా ఇవ్వరా? ఇప్పుడు దేశంలో క్రికెట్ ఫ్యాన్స్ అందరినీ వేధిస్తున్న ఏకైక క్వశ్చన్ ఇదే. ఆసియా కప్లో మరోసారి భారత్ పాకిస్తాన్లు తలపడనున్నాయి. ఈ టోర్నీలో ఇప్పటికే దాయాదులు ఇద్దరు ఒకసారి తలపడగా ఆ మ్యాచ్లో పాకిస్తాన్ చిత్తుగా ఓడిపోయింది. ఆ మ్యాచ్ సందర్భంగా భారత క్రికెటర్లు ఎవరూ పాకిస్తాన్ క్రికెటర్ల వైపు కనీసం కన్నెత్తి కూడా చూడలేదు. టాస్ వేసినప్పుడు కానీ మ్యాచ్ గెలిచిన తర్వాత కానీ గౌరవంగా షేక్ హ్యాండ్ ఇవ్వలేదు టీమిండియా కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్. అంతేకాదు, పహల్గామ్లో 26 మంది టూరిస్టుల ఊచకోతకు నిరసనగా పాకిస్తాన్ జట్టుతో షేక్ హ్యాండ్ చేయటానికి నిరాకరించినట్లు భారత కెప్టెన్ నిర్మోహమాటంగా చెప్పేశాడు. అంతేకాదు, పాకిస్తాన్పై సాధించిన విజయాన్ని మన సాయుధ దళాలకు అంకితమిస్తున్నట్లు సూర్య ప్రకటించాడు. మన జవాన్లు ఎంతో ధైర్యాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. వాళ్ల ముఖంలో చిరునవ్వు తెప్పించే ఏ ఒక్క అవకాశాన్ని మేము వదులుకోము. సూర్య మ్యాచ్ గెలిచిన తర్వాత ఇలా స్పష్టం చేశాడు. దీనిపై పాకిస్తాన్ క్రికెటర్లు, సీనియర్ ఆటగాళ్లు, రిటైర్డ్ ప్లేయర్లు పాకిస్తాన్ క్రికెట్ కంట్రోల్ బోర్డు నానా యాగి చేశారు. తమకు షేక్ హ్యాండ్ ఇవ్వకుండా భారత్ కెప్టెన్తో పాటు మిగిలిన ఆటగాళ్లు పాకిస్తాన్ని అవమానించారంటూ ఇంటర్నేషనల్ క్రికెట్ కౌన్సిల్ ఐసీసీకి ఫిర్యాదు కూడా చేసింది పీసీబీ. దీన్ని ఐసీసీ పెద్దగా పట్టించుకోలేదు. అలా అయితే ఆసియా కప్ టోర్నీ నుంచి తప్పుకుంటామని పాకిస్తాన్ ఐసీసీ హెచ్చరించింది. అది కూడా పట్టించుకోలేదు ఐసీసీ. అంతేకాదు, యుఏఈతో మ్యాచ్కి రాకుండా గంట వరకు హోటల్లోనే డోర్లు బిగేసుకుని కూర్చున్నారు పాకిస్తాన్ క్రికెటర్లు. ఐసీసీ నుంచి వార్నింగ్ రావడంతో అన్నీ మూసుకొని వచ్చి మ్యాచ్ ఆడారు. యథావిధిగా టోర్నీలో కంటిన్యూ అయ్యారు. దుబాయ్ వేదికగా జరుగుతున్న ఆసియా కప్ టోర్నీలో ఇండియా పాకిస్తాన్ లీగ్ మ్యాచ్లో భారత్ 7 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. టీ20 మ్యాచ్లో ఇండియా ఆటగాళ్లు పాకిస్తాన్ని గ్రౌండ్లోనే అవమానించారు. పాక్ గెలిచిన తర్వాత కెప్టెన్ సూర్య, ఆల్రౌండర్ దూబే మైదానం నుంచి వెళ్లిపోయారు. భారత ఆటగాళ్లు ఎవరూ గ్రౌండ్లోకి వచ్చి పాక్ ప్లేయర్లకు షేక్ హ్యాండ్ ఇవ్వలేదు. సాధారణంగా మ్యాచ్ ముగిశాక ప్రత్యర్థిని గౌరవిస్తూ షేక్ హ్యాండ్ ఇస్తారు. టాక్ టైంలోనూ పాక్ కెప్టెన్తో సూర్య కరచాలనం చేయలేదు. ఇది నిబంధనలకు విరుద్ధమని ఐసీసీకి ఫిర్యాదు చేసిన పీసీబీ మ్యాచ్ రిఫరీ అండ్ ఫ్రైక్రాఫ్ట్ ను దించాలని, లేకపోతే యుఏఈతో మ్యాచ్ ఆడమని బెదిరించింది. అయితే ఈ వార్నింగ్స్ ను తోసిపుచ్చేసింది ఐసీసీ. షేక్ హ్యాండ్ ఇవ్వాలని ఎంసీసీ మాన్యువల్లో ఎక్కడా లేదు. అంతేకాదు, ఇచ్చిపుచ్చుకోవటానికి మ్యాచ్ రిఫరీకి సంబంధం లేదు. అందువల్ల ఓవర్ యాక్షన్ చేయొద్దు అంటూ ఐసీసీ పీసీబీకి గడ్డి పెట్టింది.
ఇప్పుడు ఆసియా కప్లో మరోసారి భారత్ పాకిస్తాన్ తలపడుతున్నాయి. మంచి గెలుపు ఓటముల కన్నా ఈ మ్యాచ్లో భారత క్రికెటర్లు, ముఖ్యంగా కెప్టెన్ సూర్య షేక్ హ్యాండ్ ఇస్తాడా లేదా అనే దానిపైనే క్రికెట్ ఫ్యాన్స్ అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. చిత్రమైన విషయం ఏమిటంటే భారత్ పాక్ మధ్య జరగనున్న ఈ మ్యాచ్ కూడా యాండీ పైక్రాఫ్ట్ మ్యాచ్ రిఫరీగా వ్యవహరించనున్నారు. యాండీని తొలగిస్తేనే కొనసాగుతామని ఐసీసీకి ఫిర్యాదు చేసి పాకిస్తాన్ క్రికెట్ బోర్డు బొక్కబోర్లా పడింది. ఈ పరిస్థితుల్లో యాండీని మళ్లీ మ్యాచ్కి రిఫరీగా పెట్టడం ద్వారా పాకిస్తాన్ని మానసికంగా ఐసీసీ దెబ్బతీసింది. దీన్ని బట్టి చూస్తే ఈ మ్యాచ్లోనూ పాకిస్తాన్కు నిరాశే తప్పదు. పాకిస్తాన్ ఆటగాళ్లతో కరచాలనం చేసి భారత్ని, క్రికెట్ ఫ్యాన్స్ని అవమానించలేమని టీమిండియా క్లియర్ కట్గా చెప్పేసింది. సో ఈ మ్యాచ్లోనూ నో షేక్ హ్యాండ్స్.